యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా అరవై ఆరు పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయడానికి. యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు, యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే
కేవలం ఐదు వందల రూపాయల సబ్స్క్రిప్షన్తో ఐదు సంవత్సరములు బైబిల్ వీడియో కామెంటరీ పొందవచ్చును.
ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు శుభము కలుగును గాక. నేటి వాక్య ధ్యాన అంశం బ్రతుకుట కంటే చచ్చుట మేలు. బ్రతుకుట కంటే చచ్చుట మేలు. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఇద్దరు ప్రవక్తలు, చాలా గొప్ప ప్రవక్తలు వీరు. వీరు మేము బ్రతుకుట కంటే చచ్చుట మేలు అని ప్రకటించారు. దీనిని గురించి మీతో మాట్లాడాలని నేను ఆశిస్తున్నాను. ఈ రోజున చాలా మంది నా జీవితం జీవించటం కంటే ముగించటమే మంచిది అనే స్టేట్మెంట్స్ విస్తారంగా విరివిగా ఉపయోగించటం మనం చూస్తున్నాం. ఒక వ్యక్తి ఈ విధంగా మాట్లాడుతున్నాడంటే అతని మానసిక స్థితి సరిగా లేదని అర్థం. గ్రహిస్తున్నారా? భక్తుడు కావచ్చు, అద్భుతములు చేసిన వాడు కూడా కావచ్చు, పేరు ప్రతిష్టలు కలిగిన సేవకుడు కూడా అయి ఉండొచ్చు. అతని స్టేట్మెంట్ అతని యొక్క బలహీన మనస్సును సూచిస్తుంది. ఏలియా ఆకాశము నుండి అగ్నిని తీసుకుని వచ్చి బలిపశువును దహించి యెహోవాయే దేవుడిని రుజువు చేసిన గొప్ప ప్రవక్త, రోషం కలిగిన ప్రవక్త. అటువంటి రోషం కలిగిన ప్రవక్త యెజెబెలు అను ఒక స్త్రీకి భయపడి అరణ్యములోనికి ఒక దినపు ప్రయాణము వెళ్ళిపోయి బదరీ వృక్షం కింద కూర్చొని రెండు మోకాళ్ల మధ్య తలకాయ పెట్టుకొని దేవునితో అంటాడు, నా పితరుల కంటే నేను గొప్పవాడను కాను, ఇంత మట్టుకు చాలును, నన్ను తీసుకొని పొమ్ము అని అడుగుతాడు. గ్రహిస్తున్నారా? ఇతని మానసిక స్థితి బలహీనపడి ఒకప్పుడు ఎంతో గొప్ప కార్యాలు చేసిన వారై ఉండవచ్చు, ఒకప్పుడు ఎంతో సాధించిన వారై ఉండవచ్చు, కానీ బలహీన క్షణాలు జీవితంలో ఆవరించినప్పుడు సామాన్యుల కంటే అతి తక్కువ స్థాయిలో మహోన్నత స్థితిని చూచిన వ్యక్తులు కూడా మాట్లాడటం విచిత్రంగా ఉంది. దేవుని వాక్యం ఏం చెప్తున్నదో తెలుసా? మనము మంటి వారు, మనము బలహీనులు.
ఎంత గొప్ప కార్యాలు చేసిన వారైనా కొన్ని సందర్భాల్లో బలహీనపడటం సాధారణం. ఏలియా నేను బ్రతకటం కంటే చనిపోవటం మంచిది, తీసేసుకోవాలని దేవుడు దేవుడు అతనిని తీసుకోలేదు. దేవుడు అతని విజ్ఞాపన మన్నించలేదు. అతనికి మరింత గొప్ప పని ఇచ్చి బలపరిచినట్లుగా మనం చూస్తాం. Check your statements every day. ఎప్పుడు ఎలాంటి పరిస్థితి వస్తుందంటే, తన శక్తితో పరిస్థితులను, తన శక్తితో శత్రు బలమును, తన శక్తితో తన మీదకు లేస్తున్నటువంటి సమస్యను పోల్చుకున్నప్పుడు ఈ నిరాశావాదం వెలువడుతుంది. దేవుని పిల్లలు ఒక సత్యాన్ని నేర్చుకోవాలి. అదేమిటంటే, never compare yourself or your strength with the strength of the problem or the enemy. నేను నా శత్రువులతో నా బలాన్ని అంచనా వేసుకుంటే నాకు వెంటనే అర్థమవుతుంది నేను బలహీనుడు. కనుక బలమైన శత్రువుని వ్యక్తిగతంగా బలహీనుడనైనా నేను ఎట్లు జయించగలుగుతాను? అప్పుడే నా బలహీనత యందు దేవుడు తన శక్తిని పరిపూర్ణం చేస్తాడు అని మనం తెలుసుకోవాలి. పౌలు గారు అదే చెప్పాడు, నన్ను బలపరుచు వాని యందు నేను సమస్తము చేయగలను. నన్ను బలపరచు వాని యందు నేను సమస్తము చేయగలను. అవును, నా అంతట నేను ఏమీ చేయలేను. పాపాత్ముడైన ఒక మానవుడు తనంతట తాను ఏమి చేయగలడు? ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తారు, ఆశ్చర్యపడతారు. యేసుక్రీస్తు ప్రభువు పరిశుద్ధుడు, ఆయన యందు పాపము లేదు. ఆయన సైతం ఏమన్నారో తెలుసా? నా అంతట నేను ఈ పనులు చేయటం లేదు, నా తండ్రి ఈ పనులు చేయిస్తున్నాడు. పరిశుద్ధాత్మ శక్తితో నరుడిగా వచ్చిన యేసు పనిచేశారే తప్ప తన సొంత బలంతో కాదు.
Jesus also used or used by the power of the Holy Spirit. పరిశుద్ధాత్మ శక్తితోనే ఆయన కార్యాలు చేశారు. కనుక ఎన్నడూ కూడా do not compare yourself with your problems, with your conditions, with the power of your enemy. దేవుడు ఏలియా విజ్ఞాపన అంగీకరించలేదు. మరేం చేశాడు? నన్ను తీసేసుకో దేవుడా అని భయంతో అతడు పెట్టిన మొర అంగీకరించలేదు. అతనిని బలపరచటం ప్రారంభించాడు. మన దేవుడు మనం చచ్చుట మేలు అనే స్టేట్మెంట్కి వస్తే ఆయన అంగీకరించడు. ఆయన కాదు కాదు కాదు, you are wrong, నువ్వు తప్పు, నువ్వు అలా ఆలోచించొద్దు, you can do greater things, you can do greater things with my power. నా శక్తితో నువ్వు ఇంకా గొప్ప కార్యాలు చేయిస్తాను నీతో తప్ప నువ్వు నిరుత్సాహపడద్దని ప్రోత్సహించే దేవుడు మన దేవుడు. ఏలియాను బలపరిచి అద్భుతమైనటువంటి పరుగు పరిగెత్తేటట్టుగా చేశాడు. ఏ అథ్లెట్ ఎస్టాబ్లిష్ చేయలేనంతటి రన్నింగ్ కెపాసిటీ పరిశుద్ధాత్మ దేవుడు ఏలియా భక్తునికి ఇచ్చాడు. కాబట్టి మారథాన్ డ్రైవ్ చేశాడు రన్నింగ్ ఏలియా. సోదరుడా సోదరి, నీవు కూడా నీ కుటుంబ జీవితంలో, నీ వ్యక్తిగత జీవితంలో విసిగెత్తిపోయి అయ్యో నేను చస్తే బాగుండు అని అనుకుంటున్నావా? నీవు విశ్వాసివైతే నువ్వు పొరపాటు పడుతున్నావు. ఈ లోకస్తులు అనుకున్నారంటే అది వేరు. నువ్వు కూడా, అనగా విశ్వాసమైన నీవు కూడా నేను చస్తే మేలు అని అనుకుంటే ఎలా? నీకు విషయం తెలుసు, నీ దేవుడు అద్భుతాలు చేసేవాడు కదా. నీ దేవుడు ఊహకు మించిన కార్యాలు చేసేవాడు కదా. నీ దేవుడు నేచురల్ లాస్కి మించినటువంటి పని చేయించువాడు కదా. మరి ఎందుకు భయపడతావు? నేను ఒక దినాన నా కుమారుడు నన్ను ఒక ప్రశ్న వేశాడు. Things looks adverse, what can we do? అంటే మేము ఒక చిన్న ఆలోచనతో కొన్ని పనులు చేశాం, నేను నాకు. ఆ పనులు యాడ్వర్స్ రిజల్ట్స్లోకి నడిపిస్తాయి అని మాకు అర్థమైంది మా ఇద్దరికి.
మేము చేసిన two three incidents, two three actions adverse అయితే మాకు నష్టం అని మాకు తెలుసు. అప్పుడు నా బిడ్డ నన్ను అడిగాడు, డాడీ ఏమిటి మనం చేసిన పనుల్లో అడ్వర్స్ కండిషన్స్ వచ్చే ప్రమాదం కనిపిస్తుంది కదా అని అడిగాడు. వెంటనే నేను నా కుమారుడికి చెప్పాను, నాయన మన పనులు అడ్వర్స్ కండిషన్స్నే క్రియేట్ చేస్తాయి, ఎందుకంటే మన జ్ఞానం లేని వాడు, మన అజ్ఞానం. కానీ మన దేవుడు ఉన్నాడే, ఆయన మన బలహీనతలను ఎరిగిన వాడు. ఆయన ఆ అడ్వర్స్ కండిషన్స్ని నార్మల్ చేసి ఫేవరబుల్ కండిషన్స్గా టర్న్ చేస్తాడు. Trust God. God will take over all our weaknesses and turns all of them into the strengths and positives. అది ఎట్లా సాధ్యం? Yes, with God everything is possible. నా అజ్ఞానపు కార్యముల వలన నేను నష్టపోవలసిన చోట కూడా దేవుడు వాటిని రివర్స్ చేసి పాజిటివ్స్గా, ప్రాఫిటబుల్గా మార్చిన అంశాలు నేను చూచాను. నేను ఎదుర్కొన్నటువంటి వైఫల్యాలు నా వ్యక్తిగతంగా అన్నింటిలో నుంచి కూడా తన గొప్ప సారవంతమైన ఫలితాలు దేవుడు ముందుకు నడిపించాడు. అదే మానవ మస్తిష్కానికి అందనటువంటి. ఏ ఏలియా అయితే నేను చాలు ఇక నా పితరుల కంటే గొప్పవాడు కాదు, నన్ను తీసుకో అని అడిగాడు, ఆ ఏలియాతోనే దేవుడు గొప్ప కార్యాలు చేయాలి. అర్థమవుతుందా? నువ్వు గొప్పవాడివి కాదు ఎప్పటికీ, నీ దేవుడు ఎప్పటికీ గొప్ప. నేను ఎప్పటికీ గొప్పవాడిని కాదు, నా దేవుడు ఎప్పటికీ సామాన్యుడు కాదు, అసామాన్యుడు గొప్ప. కనుక నేను కలిగిన దేవుణ్ణి బట్టే తప్ప నన్ను బట్టి ఏమీ కాదని నేను ఎప్పుడో గ్రహించాను. నేను పలు సందర్భాల్లో చెప్పాను, మరొకసారి మీకు జ్ఞాపకం చేస్తున్నాను. నేను యేసే పరిష్కారం ప్రారంభించినప్పుడు చాలా సామాన్యమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు, నా thirty second thirty thirty first ఇయర్స్లో చాలా యవన కాలంలో ఉన్నప్పుడు నాకు సంభవించింది నేను చెబుతున్నాను. దేవుడు నాకు ప్రేరణ ఇచ్చాడు. టెలివిజన్లో ఎవ్రీడే మాట్లాడు, చాలా ఖర్చుతో కూడింది. నాకు విదేశీ సహాయం లేదు, నాకు సంఘం లేదు.
నేను నాకున్నటువంటి ఆలోచనతో స్కీమ్ చేసుకుని ప్రారంభించడానికి నేను ముందుకు వచ్చేసాను. ఆ నేపథ్యంలో ఒక్కొక్క ఎపిసోడ్ ఒక్కొక్క ఎపిసోడ్ రన్ అవుతుంటే rented building, rented cameras, rented video editings, అలాగే payment for the cable, payments to the workers, ఇవన్నీ కూడా చూసుకున్నప్పుడు హెప్టిక్ అయిపోయింది. నా తలకు మించిపోయింది, నేను కూరుకుపోయాను. అట్లాంటి కండిషన్స్ మధ్యలో ఒక్కొక్క ఎపిసోడ్ ఒక్కొక్క ఎపిసోడ్ ఒక్కొక్క ఎపిసోడ్ రన్ అవుతుంటే ఫైవ్ హండ్రెడ్ ఎపిసోడ్స్ వచ్చేటప్పటికి తెలుగు బ్యాప్టిస్ట్ చర్చ్ ఏలూరులో సుశీల్ కుమార్ గారు అని ఒక పాస్టర్ గారు, అర్ధ సహస్రాబ్ది అంటే వెయ్యి సహస్రం, వెయ్యి కదా సహస్రం అంటే అర్ధ సహస్రాబ్ది, అర్ధ సహస్రాబ్ది అంటే ఐదు వందల ఎపిసోడ్స్, ఐదు వందల ఎపిసోడ్స్ మీటింగ్ పెట్టారు. అప్పటికే చాలా ఆటుపోట్లు, చాలా రకాలుగా కష్టాన్ని అనుభవించాను. ఇవాళ గడుస్తుందా అన్నట్టు అనిపించేది, ఏ పూట కాపూట. ఆ నేపథ్యంలో ఆ నేపథ్యంలో ఆ పాస్టర్ గారు అర్ధ సహస్రాబ్ది అంటానికి నోరు తిరగక ద్వి సహస్రాబ్ది ముగించిన శాంతిసాగర్ గారిని అభినందిస్తున్నాను అన్నాడు. అదే వేదిక మీద ఉన్నటువంటి దైవ సేవకులు మా నాన్నగారు ఉన్నారు, ఆయన ఇప్పుడు ప్రభు సన్నిధికి వెళ్ళిపోయారు. బీటీ ప్రైజ్ గారు ఉన్నారు, ఆయన ఇప్పుడు ప్రభు సన్నిధికి వెళ్ళారు. హారతి ప్రైజ్ గారు ఉన్నారు, ఆవిడ ప్రభు సన్నిధికి వెళ్ళిపోయారు. అట్లా కొంతమంది పెద్దలు ఉన్నారు. వాళ్ళు వెంటనే కరెక్ట్ చేశారు, సార్ అది అర్ధ సహస్రాబ్ది అనాలి, ద్విసహస్రాబ్ది అన్నారు మీరు అని. ఆ సేవకుడు నవ్వుతూ అన్నాడు, ఓకే ద్విసహస్రాబ్ది అయిపోయిందని అనుకుందాం అన్నాడు. అందరం నవ్వుకున్నాం, ఎందుకంటే అది కొనసాగే కండిషన్స్ లేవు. ఆ రోజు నేను అనుకున్నాను, దేవానికి స్తోత్రం, ఇంతవరకు చేసేవాడు. తర్వాత వన్ థౌజండ్ ఎపిసోడ్స్ అయినప్పుడు సిఎస్ఐ గోల్డెన్ చర్చ్లో అమీనాపేటలో నేను మీటింగ్ పెట్టాను. బిషప్ ఎన్జే రాజు గారిని నేను ముఖ్య అతిథిగా పిలిచాను. ఆయన ఒక పూలదండ పుచ్చుకొని వచ్చాడు. వెయ్యి ఎపిసోడ్స్ సిటీ కేబుల్లో చేయటం అంటే అప్పటికి అది పెద్ద మిషన్, ఎవ్వరు చేయలేకపోయిన కార్యాన్ని శాంతిసాగర్ చేశాడు అని అభినందించడానికి ఆయన ఒక పూలదండ తీసుకుని వచ్చాడు.
వేదిక మీదకి ఆయన పిలిచారు, వెతుకుతున్నాడు, ఎక్కడున్నారు శాంతి సాగర్ అని అంటే, I was in the last bench, ఆఖరి బెంచ్లో కూర్చుని ఉన్నాను నేను. ఎందుకంటే ఆ కార్యంలో నా పాత్ర లేదని నాకు అర్థమైంది అప్పటికి. వెయ్యి ఎపిసోడ్స్ చేసేటప్పటికి నాకు అర్థమైంది ఏంటంటే అందులో నా పాత్ర లేదు అని నాకు అర్థమైంది. ఇక ముందుకు కొనసాగించడానికి అర్హత లేని వాడిని కూడా నాకు అర్థమైంది. పది వందల యాభై ఎపిసోడ్స్ తోటి బైబిల్ అయిపోతుంది, కీర్తనల మినహా చాప్టర్స్ ఎక్స్ప్లెనేషన్ అవుతుంది. అక్కడితో ఆపేద్దాం, అక్కడితో ఆపివేద్దాం అనుకున్నాను. అందుకే ఆ మీటింగ్లో నా ఓటమిని అంగీకరిస్తూనే నేను వెనక్కి కూర్చున్నాను. మరి ఆగిపోవాలి కదా యేసే పరిష్కారం. నేను అప్పుడే చెప్పుకున్నాను, ప్రభువా ఇక నాకు చాలు, ఇదేదో గొప్ప కార్యం అనుకున్నాను, చేసేసాను, నా ఒత్తిడి నేను తట్టుకోలేనంతగా ఉంది, నా వల్ల కాదు ఇది, నేనైతే చెయ్యలేనని దేవునికి ఓపెన్గానే చెప్పి నేను వెనక్కుంటాను. But God strengthen me. మీకు ఒక్క రహస్యం చెప్పనా, ఐదు వందల ఎపిసోడ్స్ అప్పుడు నా ఆర్థిక స్థితి ఎలా ఉందో, ఇంచుమించు పదివేల ఎపిసోడ్స్ చేశాను ఇప్పటికీ. ఇప్పటికీ అదే రెంటెడ్ బిల్డింగ్, అదే financial status, zero balance. Every month Lord will clear the bills, same condition. After ten thousand episodes కూడా అదే కండిషన్. కానీ నేను ఎందుకు ముందుకు సాగుతున్నానంటే నన్ను పిలిచిన వాడు చేస్తున్న కార్యం నా వల్ల జరుగుతున్నది కాదు. ఏలియా తన శక్తితో తన సమస్యను బేరీజు వేసుకున్నప్పుడు చాలనుకున్నాడు. ఇప్పుడు నాకు అర్థమైంది ఏమిటంటే, ఇప్పటికీ ఆ నా శక్తితో ఇది నడవటం లేదని అర్థమైన తర్వాత ఇది ఆగలేదు. నా శక్తితో ఈ కార్యము జరగటం లేదు, దేవుని శక్తితో ఈ కార్యం జరుగుతోంది. కాబట్టి I don't need to answer anybody. God will answer, God will pay the bills, God will take over, God will do the thing, God will provide. నాలుగోసారి బైబిల్ గ్రంథాన్ని ప్రసారం. ఇప్పుడు ఇలాంటి కండిషన్స్ లో విస్తరించిన పరిచర్య ఇప్పుడు జరుగుతుంది. ఒకప్పుడు ఏలూరు ఒక్కటే వచ్చేది, ఇప్పుడు ఈస్ట్, వెస్ట్, కృష్ణ మూడు జిల్లాల్లో కూడా ఈ ప్రోగ్రాం వచ్చేస్తుంది.
ఆశ్చర్యం. కనుక ఎన్నడూ కూడా భావించద్దు నీ శక్తితో నీవు నీ ఆత్మీయ జీవితాన్ని నడుపుతావని అనుకోవద్దు. చాలా మంది తప్పుగా టీచ్ చేస్తున్నారు చర్చెస్లో. ప్రార్థనా శక్తి కలిగి ఉండవయ్యా అంటే ప్రార్థనా శక్తితో నువ్వు విజయాలు సాధించేస్తావు. నో, నీకు అసలు ప్రార్థించడమే రాదు. రోమా ఎనిమిది ఇరవై మూడు, పరిశుద్ధాత్ముడే నీ కొరకు ప్రార్థిస్తాడు. మొదటి యోహాను పత్రిక రెండో అధ్యాయం రెండో వచనం, యేసుక్రీస్తు నీ కొరకు ప్రార్థన చేస్తాడు. నీకేమొచ్చు ప్రార్థన చేయటం? యుక్తముగా దేవుని యొద్ద ఎలా ప్రార్థించాలో నీకేం తెలుసు? నువ్వేమిటి ఇండివిజువల్గా శక్తి పొందుతాను అనుకుంటున్నావు? అది wrong. You will not get any strength. The strength is in the Holy Spirit. You have that Holy Spirit in you. నీలో ఆ పరిశుద్ధాత్మను కలిగినందున విజయాన్ని సాధించగలుగుతావు తప్ప నీ సొంత బలం కాదు, నీ సొంత జ్ఞానం కాదు, నీ సొంత ప్రార్థన కూడా కాదు. It's all the grace. చాలా మంది నేను చాలా పెద్ద విశ్వాసి నేను చెప్పుకుంటా ఉంటారు. No, not at all. నీ విశ్వాసమా దేవుని కృప? పౌలంతటి వాడే అన్నాడు, దేవుని కృప నా యందు కష్టపడింది అన్నాడు. I vote for that. యేసే పరిష్కారమే కానివ్వండి, బిగ్ టెలివిజనే కానివ్వండి, ఇంతటి రీచబిలిటీకి వచ్చిందంటే I'm zero. మీరు అడగచ్చు, మీ పాత్ర ఎంతండి సాగర్ గారు ఈ మిషన్లో అని అడిగితే I will say it is zero. అదేమిటంటే yes, hundred percent Jesus Christ, one hundred percent Jesus Christ. ఇప్పుడు నేను మాట్లాడుతున్నానంటే మాట్లాడటానికి తలంపిచ్చేది కూడా ఆయన, శక్తినిచ్చింది కూడా ఆయన, వనరులు ఇచ్చింది కూడా ఆయన. నేను ఎలా చెప్పుకోగలుగుతాను నా పాత్ర ఉందని? నువ్వు నిరాశపడ, నీ బ్రతుకును చావు కొరకు ముగింపు కోరుకో. If you trust that God is everything in your life, you will never say and you will never talk about your physical. భౌతిక మరణాన్ని గురించి ఆలోచించు. రెండవ వ్యక్తిని గురించి నేను చెప్పాల్సి వస్తే యోనా గ్రంథము మూడవ నాలుగవ అధ్యాయము మూడవ వచనం నాలుగవ వచనంలో ఏమని చెప్తున్నాడంటే, యోనా నేను బ్రతుకుట కంటే చచ్చుట మేలు అని రాస్తున్నాడు. ఇదేమిటండి? నినివే పట్టణానికి దేవుని చేత పంపించబడినటువంటి మహాప్రవక్త సముద్ర గర్భంలో మత్స్యము కడుపులో మూడు దినాల నుండి బయటకు వచ్చాడు. ఇంత గొప్ప ప్రవక్త ఎందుకలా మాట్లాడుతున్నాడు? దేవుడు తీర్పు తీర్చలేదని కోపం తెచ్చుకుంటున్నాడు.
He's trying to justify himself that he is right. That's why he is waiting for his death. నేనే కరెక్ట్ అని అనుకున్నాడు, దేవుడు కరెక్ట్ కాదనుకున్నాడు. అందుకే చచ్చిపోవటం మేలు. మీకు విషయం తెలుసా? దేవుడు నీ లైఫ్లో తెచ్చే టర్నింగ్స్, అన్ఎక్స్పెక్టెడ్ కండిషన్స్ నీకేమనిపిస్తాయి తెలుసా? అవన్నీ కూడా ప్రతికూలాలు అనిపిస్తాయి. నీకు ప్రతికూలం అని అనిపించినా కూడా అది దేవునికి అనుకూలమైనప్పుడు అది నీకు అనుకూలముగా అంగీకరించాలి. నాకెన్నో ప్రతికూలాలు వచ్చాయి, నాకెన్నో ప్రతికూలాలు వచ్చాయి. నేను మచిలీపట్నం షిఫ్ట్ అయ్యాను టూ ఇయర్స్. ఇక్కడ I didn't get one even one sponsor for twenty five rupees in two years. రెండు సంవత్సరాల్లో ఇరవై ఐదు రూపాయలు ఇచ్చే డోనర్ను కూడా నేను సాధించలేకపోయాను. What a great failure it is. You please think of it. అలాగే నా దగ్గర పనిచేస్తున్న సహోదరుని విషయంలో కూడా ఎక్స్ట్రాడినరీ టాలెంట్ ఉన్నాయి, నేను పెట్టుకోలేకపోయాను. అది నా వైఫల్యం అని అనుకోవచ్చు, కానీ దేవుడు దానిని సంపూర్ణ చేస్తాడు. అదే టెక్నీషియన్కి దేవుడు జ్ఞానం ఇస్తాడు. అదే టెక్నీషియన్ని దేవుడు టచ్ చేసి తన స్పెషల్ పవర్తో అతన్ని ఎనాయింట్ చేసి అతను వాడుకుంటున్నాడు. నేను ఇరవై ఐదు రూపాయల డోనర్ను సాధించలేకపోయాను, కానీ దేవుడు పదిహేను వేల రూపాయలు ఇచ్చే డోనర్స్ నా కోసం పంపించాడు. It is running every day. It is running every day. నేను కొన్ని సందర్భాల్లో డబ్బు కట్టలేనప్పుడు ఛానల్ వాళ్ళే ముందుకు వచ్చి రన్ చేస్తున్నారు. They trusted God. కనుక మనం గుర్తించాలి, యోనా నేను చచ్చుట మేలు అనేది కోపంతో మాట్లాడుతున్నాడు. ప్రభు వెంటనే గద్దించాడు, కోపించుట న్యాయమా యోనా? నీవు కోపించుట న్యాయమా? ఇంత కృప పొందిన నీవు ఇతరులు కృప పొందుతున్నారని తెలిసినప్పుడు కోపించటం న్యాయమా? ప్రాణాపాయం నుంచి తప్పించబడిన నీవు, అవిధేయత వలన ప్రాణాపాయంలోకి వెళ్ళిన నీవు, తప్పించబడిన నీవు పశ్చాత్తాపపడి తప్పించుకున్న వారికి కృప దొరకటాన్ని చూసి కోపించడం న్యాయమా? ఎస్, కోపించడం న్యాయం కాదు. యోనా యొక్క కోపంలో నిజాయితీ, యోనా యొక్క కోపంలో సత్తా లేదు, సత్యం లేదు. దేవుడు అతను ఖండించాడు.
సహోదరుడా, సహోదరి, దేవుని యొక్క వాక్యం ఏం చెప్తున్నది? దేవుని శక్తి చేతనే మనం కార్యాలు చూస్తాం. దేవుని శక్తి చేతనే, దేవుని యొక్క గొప్ప మనసు చేతనే మన జీవితంలో మన కార్యాలు జరిగించాలి. దేవుడు ఏం చేస్తారో అది hundred percent perfect and correct. అది నమ్ము. ఒకవేళ అది నీకు వ్యతిరేకమై ఉండొచ్చు, నీ మనస్సాక్షి దాన్ని అంగీకరించలేకపోవచ్చు, నీ మనసుకు అది అర్థం కాకపోవచ్చు. But it is good for your life. It is good for your life. Maybe it is against to you, it is good for your life. I understand. అది నేను అర్థం చేసుకున్నాను. కనుక చచ్చుట మేలు అనే నిరాశ మీ యొద్దకు రానియవద్దు. మీరు బ్రతుకుట దేవుని చిత్తము, బ్రతకండి. Don't say again, మళ్ళా చెప్పొద్దు చచ్చుట మేలని. నువ్వు బ్రతకటం మేలని దేవుడు అన్నాడు. బ్రతుకు, గొప్పగా బ్రతుకు, గొప్ప సేవ చేయి, గొప్ప వ్యక్తిగా బ్రతకాలనుకోకు, గొప్ప దేవుని కొరకు బ్రతకాలను. మిగిలిన దేవుడు చూచు. అతి సామాన్యమైన పేద స్థితిలో సేవ చేస్తున్నాను, కానీ అది అతి ధనవంతుడు చేయలేని కార్యాన్ని దేవుడు నా ద్వారా చేస్తున్నాడు. నన్ను లోకం ఎట్లా పేదోడు అంటుంది?
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం.